Z B nine news కి స్వాగతం. జీవితాలను నాశనం చేసే మాదక ద్రవ్యాలకు యువత దూరంగా ఉండాలని, తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్ వినియోగం లేని రాష్ట్రంగా మార్చడంలో అందరూ భాగస్వాములు కావాలని గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ విజ్ఞప్తి చేశారు. మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా రామగుండం సీపీ అంబర్ కిషోర్ ఝా ఆదేశాల మేరకు గోదావరిఖని వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించి మానవహారం చేపట్టారు. ఈ కార్యక్రమానికి గోదావరిఖని ఏసీపీ రమేష్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు గంజాయి, డ్రగ్స్ వినియోగం వలన కలిగే నష్టాలపై అవగాహన కల్పించారు. అనంతరం విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటామని ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా గోదావరిఖని ఏసీపీ మాట్లాడారు. కార్యక్రమంలో Ramagundam traffic C I Rajeswararao, Godavarikhani one town ఎస్ఐలు రమేష్, భూమేష్, స్కూల్ ప్రిన్సిపల్స్, టీచర్లు, విద్యార్థులు, పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
అక్రమ రవాణా మరియు దుర్వినియోగం అవుతానని సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్క కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకాలని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరి సమాజమే లక్ష్యంగా సాగుతున్న.
తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్ రహిత రాష్ట్రంగా చేయాలనేటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సంకల్పంలో భాగంగా తెలంగాణ పోలీస్ ఆ, మేము దీంట్లో పూర్తిగా భాగస్వాములమై పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని ఆ, ఈ డ్రగ్స్ గురించి అవేర్నెస్ లాస్ట్ వన్ వీక్ నుంచి చేయడం జరుగుతూ ఉంది. రకరకాలైన ప్రోగ్రామ్స్ జరుగుతా చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు రామగుండం కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ స్కూల్ గోదావరిఖని పట్టణంలోని స్కూల్ విద్యార్థులతో ఒక చిన్న ర్యాలీ తీసి ఈ యొక్క మానవహారం ఏర్పాటు చేసి పిల్లల లోపల మాదక ద్రవ్యాల గురించిన ఒక అవగాహన కల్పించి వారిని ఈ యజ్ఞంలో భాగం భాగస్వాములు కావాల్సిన విధంగా కోరి వాళ్ళ లోపల అవేర్నెస్ కల్పించడం జరిగింది. Thank you.